చెప్పనండి. ఎవరైనా కూటమిలో ఉన్నప్పుడు ఇదిగో అందరూ కలిపి ఇగో మా మేనిఫెస్టో బొమ్మలు వేసి పెట్టారు, ఇదిగో ఇచ్చారు, ఎంత ఎంత మేనిఫెస్టోలు ఇచ్చారు. మరి వాళ్ళు వచ్చి ఇంత ఎందుకు ఇచ్చారు అంటే, ఇంతమందికి ఇచ్చారంటే మా మా వైసీపీ మేనిఫెస్టో కూడా అయినా ఐదారు పేజీలు ఉంది కాబట్టి మేము ఐదు ఐదారు పేజీలు ఇవ్వాలి ఫ్యాషన్. కానీ మా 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 లైన్కి వచ్చారు, సంతోషం. మీరు అన్నీ మా కాపీలు కొడతారు కాబట్టి ఇది మా కాపీ కొట్టారు, సంతోషం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓ దిక్కు దిక్సూచి కాబట్టి వచ్చారు, సంతోషం. మరి మీ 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 బొమ్మలేవి? మరి మీ బొమ్మలేవి? ఈ బొమ్మలేవి? ఈ రెండు బొమ్మలు, మరి నాలుగు బొమ్మలేవి అంటే ఈ నాలుగు బొమ్మలు ఉన్న మోడీ గారు దీన్ని నమ్ముకొని మోడీ గారి ఫోటో లేదు, పోనీ ఓకే. మరి రాష్ట్ర ప్రెసిడెంట్ ఫోటో ఏమైనా ఉన్నా కదా అధ్యక్షుడు, మీ ముగ్గురు ఫోటో ఉండాలి కదా. ఇప్పుడు మోడీ గారు వచ్చి దేశ రాజకీయాలు ఉన్నారు కాబట్టి దేశానికి సంబంధించిన అంశాలు ఏమైనా ఎన్ని ఉన్నాయో మళ్ళీ ఇంకో రాష్ట్రంలో అడుగుతారేటో అని నీకు భయం ఉండొచ్చు, మరి ఏదో ఒక కారణం ఉండొచ్చు. కనీసం రాష్ట్ర అధ్యక్షుల ఫోటో ఇది.